భీమిలి నియోజకవర్గం తగరపు వలస అవంతి ఇంజనీరింగ్ కళాశాలలో అవంతి రీసెర్చ్ కళాశాల రావాడ అధ్యాపకులు ఆధ్వర్యంలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. నూతన సంవత్సర విద్యార్థులకు అవంతి శుభాకాంక్షలు తెలిపారు. అవంతి కళాశాల అనేది మాకు విద్యాలయం మాత్రమే కాదు, మా సొంత ఇంట్లో ఉన్నట్లు భావించేలా చేసింది అని విద్యార్థులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర యూనివర్సిటీ రిటైర్డ్ ప్రొఫెసర్ బల్లా అప్పారావు, విజయనగరం జిల్లా J N T U G V academic planning director doctor K Chandrabhushan Rao, Ravada Avanti research కళాశాల principal P Govindarao, vice principal Bhaskar Rao పాల్గొన్నారు.
It's an honor to invite to felicitate our guests. Now,
గురువుగారు చూడండి.
next volleyball.
Attend అయినప్పుడు మీరు మీకు చెప్పిన లెక్చరర్ సరిగ్గా చెప్పకో, లేదా మీరు సరిగ్గా వినకో, అర్థం కాకపోతే మరి అంతే మీరు చదువుకున్న రోజులు. కానీ ఈ రోజున because of ఎక్కడ internet availability, because of YouTube, because of the Google, మీరు ఎక్కడ కూర్చున్నా ఏ సబ్జెక్ట్ అయినా మీరు నేర్చుకోవాలని తప్పకుంటే తప్పనిసరిగా మీరు నేర్చుకోవచ్చు. అంటే ఒక కాలేజీ మీద కానీ, ఒక లెక్చరర్ మీద కానీ, ఒక టెక్స్ట్ బుక్ మీద కానీ మీరు ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ డిపెండ్ అవ్వాల్సినటువంటి.